కొన్ని క్షణాలు మనం ప్రత్యేక విధంగా మన మనస్సులో ఉన్నటువంటి బాధను, మన మనస్సులో ఉన్నటువంటి ఆవేదనను, మనం అనుభవించేటటువంటి ప్రతి శ్రమను, కష్టాన్ని, వ్యాధిని దేవునికి అర్పించుకుని మనం ప్రార్థన చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, శతాధిపతి యేసు ప్రభుని చెంతకు వచ్చి తను చేయుచున్నటువంటి ప్రార్థన, ప్రభువా నీవు ఒక్క మాట పలికినా చాలును దేవా, నా సేవకుడు స్వస్థుడైపోతుంటాడని. సేవకుడు అనారోగ్యముతో బాధపడుతూ ఉంటూ ఉంటే ఆ శతాధిపతి దేవుని వద్దకు వచ్చి మాట్లాడుతూ ఉంటూ ఉన్నాడు. తన హృదయములో ఉన్నటువంటి ఆవేదన, నేను ప్రేమించేటటువంటి సేవకుడు, నాకు తోడ్పాటును అందించేటటువంటి సేవకుడు అనారోగ్యముతో పాలవుతుంటే నా హృదయము కలిచివేయబడుతుంది దేవా, నీ ఒక్క మాట పలుకుము దేవా, నా సేవకుడు స్వస్థుడైపోతూ ఉంటాడని చెప్తూ ఉన్నటువంటి ప్రార్థన. ప్రభుత్వోద్యోగి కూడా తన కుమారుడు అనారోగ్యముతో బాధపడుతూ ఉంటే, ప్రభువా నీవు మా ఇంటికి వచ్చి మా కుమారుని బ్రతికించయ్యా అని ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాడు. కానీ ప్రభు ఒకే ఒక్క మాట పలికాడు, ఇదిగో నీ కుమారుడు బాగు చెయ్యబడునుగాక, స్వస్థుడగుతున్నాడు అని ప్రభు ఒకే ఒక్క మాట పలికి తన్ను తిరిగి పంపించాడు. ఆ యొక్క ప్రభుత్వ ఉద్యోగి కుమారుడు స్వస్థత గావించబడ్డాడు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, శతాధిపతి వలె, ప్రభుత్వ ఉద్యోగి వలె మనము కూడా ప్రార్థన చేద్దాం. వెలుగుచున్నటువంటి వృత్తితోటి మన రెండు చేతులను కూడా పైకి లేపి ప్రార్థన చేసుకుందాం. ఈ రోజున నీ కుటుంబాన్ని దేవునికి సమర్పించు, నీ గృహాన్ని దేవునికి సమర్పించు. నీ గృహములో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా పేరు పేరున దేవునికి సమర్పించు. నీ కుటుంబాన్ని పట్టి పీడిస్తూ ఉన్నటువంటి, నీ గృహాన్ని పట్టి పీడిస్తూ ఉంటూ ఉన్నటువంటి, నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా పట్టి పీడిస్తూ ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి వ్యాధులను కానీ, రోగములను కానీ దేవునికి సమర్పించి ప్రార్థన చేయి.
దేవుడు ఖచ్చితంగా నీ గృహములో ఉన్నటువంటి వ్యాధులను, నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యాధులను, నీ యొక్క కుటుంబీకుడు అనుభవిస్తున్నటువంటి వ్యాధులను, రోగములను అన్నింటినీ కూడా ప్రభువు పారద్రోలబోతూ ఉంటూ ఉన్నాడు. నీ శరీరములోనైనా సరే అనారోగ్యము ఉన్నదా, రోగము ఉన్నదా, కుడి చేతిని నీ యొక్క శిరస్సు మీద ఉంచుకొని ప్రార్థన చేయి. వెలుగుచున్నటువంటి వృత్తిని ఒక చేతితో, కుడి చేతిని నీ యొక్క తిరు నీ యొక్క శిరస్సు మీద ఉంచి ప్రార్థన చేయి. అందరము కూడా కలిసి దేవునికై ప్రార్థన చేసుకుందాం. దేవా, మాలో ఉన్నటువంటి వ్యాధులన్నిటినీ కూడా తీసివేయండి దేవా. మాలో ఉన్నటువంటి రోగములను అన్నింటినీ కూడా తొలగించి వేయండి దేవాని. అందరము కూడా ఆ దేవాతి దేవునికై ప్రార్థన చేసి, నీవు పలికితే మాకు మేలయ్యా, నీవు పలికితే మాకు మేలయ్యా, నీ రక్షణమే మాకు చాలయ్యా, నీ రక్షణమే మాకు చాలయ్యా. అందరం కూడా కలిసి పాడుకుందాం. నీవు పలికితే మాకు మేలయ్యా, నీవు పలికితే మాకు మేలయ్యా, నీ రక్షణమే మాకు చాలయ్యా, నీ రక్షణమే మాకు చాలయ్యా. ప్రియ దేవుని బిడ్డలారా, వెలుగుచున్నటువంటి వృత్తిని పట్టుకుని రెండు చేతులను జోడించి దేవునికై ప్రార్థన చేద్దాం. కుటుంబములో, గృహములో దేవుడు మనకు దయచేయబడినటువంటి సంతానమైనటువంటి మన బిడ్డలను దేవునికి సమర్పించుకుందాం. దేవుడు వారి చదువులను దీవించాలని, దేవుడు వారికి జ్ఞానమును దయచేయాలని, దేవుడు వారికి తెలివిని ప్రసాదించాలని, దేవుడు వారందరినీ కూడా తన చేతులతోటి పట్టుకుని ఏ చెడు వ్యసనానికి లోనవ్వకుండా ఉండాలని, ఎటువంటి లోకపు పాపానికి లోనవ్వకుండా ఉండాలని, మంచి బుద్ధులను నేర్చుకుని వారు దినదినాభివృద్ధి చెందాలని, మంచి ఉద్యోగాలలో స్థిరపడాలని దేవుడు మనకు దయచేయబడినటువంటి సంతానము కోసమై ప్రార్థన చేద్దాం. ఈ రోజున తల్లిగా తండ్రిగా చేసేటటువంటి నీ ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడు. నీ ప్రార్థన ద్వారా నీ సంతానము అభివృద్ధి చెందబోతూ ఉంటూ ఉన్నది. నీ ప్రార్థన ద్వారా నీ కుమారులు కుమార్తెలు దీవించబడుతూ ఉంటూ ఉంటారు. నీ ప్రార్థన ద్వారా దేవుడు నీ సంతానాన్ని తన కౌగిళ్ళలోని అట్టి పెట్టుకొని పాపము నుండి దూరం చేయబోతూ ఉన్నాడు. అందరము కూడా నిండు విశ్వాసముతో కనులను మూసుకొని చేతులను జోడించి కుమారుల కోసం కుమార్తెల కోసమై ప్రార్థన చేద్దాం. నీవు పలికితే మాకు మేలయ్యా, నీవు పలికితే మాకు మేలయ్యా, నీ రక్షణమే మాకు చాలయ్యా, నీ రక్షణమే
నాకు చాలయ్యా.
అందరము కూడా కలిసి మన సంతానము కోసమై ప్రార్థన చేద్దాం, బిడ్డల కోసమై ప్రార్థన చేద్దాం. దేవుడు వారి మీద దయను కృమ్మరించాలని ప్రార్థన చేద్దాం. అందరము కూడా గట్టిగా నీవు పలికితే మాకు మేలయ్యా, నీవు పలికితే
మాకు మేలయ్యా, నీ రక్షణమే నాకు చాలయ్యా, నీ రక్షణమే నాకు చాలయ్యా.
దేవుని బిడ్డలారా, దాంపత్య జీవితంలో ఏ భర్త అయితే ఏ భార్య అయితే అశాంతి చేత, అసమానతల చేత, అవమానాల చేత, అనుమానాల చేత బాధపడుతూ ఉన్నారు, కలిసి నాలుగు గోడల మధ్య ఉంటూ ఉన్నారు, కానీ మనస్సులు మాత్రం దూరంగా ఉంటూ ఉన్నాయి. అలాంటి కుటుంబాల కోసం, దంపతుల కోసమై మన రెండు చేతులను కూడా పైకి లేపి దేవునికై ప్రార్థన చేద్దాం. ఏ కుటుంబమైతే ఈ రోజున అశాంతి చేత, బాధల చేత, అవమానాల చేత, అనుమానాల చేత ఇబ్బంది పడుతూ ఉంటూ ఉన్నారు, అందరము కూడా అలాంటి కుటుంబాల కోసమై రెండు చేతులను పైకి లేపి ప్రార్థన చేద్దాం. నీవు పలికితే మాకు చాలయ్యా, నీవు పలికితే
నాకు చాలయ్యా,
నీ రక్షణమే మాకు చాలయ్యా, నీ దర్శనమే
నాకు చాలయ్యా.
ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబాలలో భార్యలను భర్తలను దేవునికి సమర్పించి ప్రేమను ప్రసాదించమని, శాంతిని ప్రసాదించమని, అర్థం చేసుకునేటటువంటి గొప్ప గుణాన్ని దయచేయమని చేతులను మరింతగా భార్యాభర్తలందరూ కూడా చేతులను మరింతగా పైకి లేపుతూ ప్రార్థన చేసుకుందాం.
నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ రక్షణమే నాకు చాలయా, నీ రక్షణమే నాకు చాలయా.
నీవు మాకు ప్రియ దేవుని బిడ్డలారా, చివరిగా కుటుంబాలలో ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలతోటి, ఆర్థిక సమస్యలతోటి అల్లాడిపోతున్నటువంటి కుటుంబాలను దేవునికి సమర్పించు. దేవుడు దీవించగలిగితేనే సంపద అభివృద్ధి చెందుతుంది. అలనాడు ఉబేదేదీమును జ్ఞాపకం చేసుకుందా. దేవుని సాన్నిధ్యమైనటువంటి పవిత్రమైనటువంటి మందసం తన గృహములో ఉన్నప్పుడు, మూడు నెలల పాటు తన ఇంటిలో ఉన్నప్పుడు పేదవానిగా ఉన్నటువంటి ఆయన అనేక రకాలుగా సిరి సంపదలతోటి, ఆర్థిక వనరులతోటి దీవించబడ్డాడు. నీ కుడి చేతిని పైకి లేపి, ప్రతి ఒక్కరము కూడా కుడి చేతిని పైకి లేపి దేవునికై మన కుటుంబాలను, మన గృహాలను సమర్పించుకుని మన కుటుంబాలలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తీసివేయాలని, అప్పుల బాధలను తీసివేయాలని, ఉబేదేదీము ఇంటిని దీవించినటువంటి రీతినని ప్రభుని సాన్నిధ్యముతోటి, ప్రభుని ఆత్మతోటి, ప్రభు ఇచ్చేటటువంటి శాంతితోటి మన కుటుంబాలన్నిటినీ కూడా ఆర్థికంగా బలపరిచి దీవించబడాలని అందరము కూడా కలిసి స్వరములెత్తి దేవునికై ప్రార్థన చేద్దాం. నీవు పలికితే మాకు మేలయా,
నీవు పలికితే మాకు మేలయా, నీ రక్షణమే నాకు చాలయా, నీ రక్షణమే నాకు చాలయా.
అందరము కూడా కలిసి మన కుటుంబాలను దేవుడు ఆర్థిక వనరులతోటి దీవించాలని మరోమారు అందరము కూడా కలిసి స్వరములెత్తి ప్రార్థన చేద్దాం.
నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ రక్షణమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా.
నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. ప్రియ దేవుని బిడ్డలారా, కనులను మూసుకొని మన సొంత అవసరాలను, మన ఇతర అవసరాలను, కోరికలను, విన్నపాలను ఆ దేవాతి దేవునికి తెలియచేసుకుందాం. ఈ మా మనవులన్నింటినీ మా ప్రభును మీ కుమారుడైన యేసు ప్రభుని యొక్క అతి పరిశుద్ధమైనటువంటి నామమున మేము అడిగి వేడుకొంచున్నాము తండ్రి. అందరం కూడా కూర్చుందాం.